హలో వ్యూవర్స్, ఈరోజు నేను మీకు కరివేపాకు పన్నీర్ పకోడీ చెప్తున్నానండి. ఇది పేరు వింటుంటేనే వావ్ అనిపిస్తుంది కదా, టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. ఇది ఎలా చేయాలనేది మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోతాం. దీనికోసం నేను ఒక కప్పు పన్నీర్ తీసుకున్నాను. ఈ పన్నీర్ హోమ్ మేడ్ పన్నీరు. ఇది నేను చేసిన లింక్ మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను. ఇప్పుడు పన్నీరు తీసుకొని దీనిలో ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ జీలకర్ర వేయాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీకి నేను 1.5 స్పూన్ సాల్ట్ వేసుకున్నానండి. ఇదంతా వేసేసి బాగా కలిపి పక్కన పెట్టాలి. మొత్తం అంతా బాగా ఆ పన్నీర్ ముక్కలకి బాగా పట్టేటట్టుగా కలపండి. కలిపేసేసి పక్కన ఉంచండి. పన్నీర్ ముక్కలు పక్కన ఉంచిన తర్వాత స్టవ్ మీద పాన్ పెట్టి, పాన్ హీట్ అయిన తర్వాత ఒక 5 ఎండుమిర్చి, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, నెక్స్ట్ ఒక 2 రెబ్బలు కరివేపాకు ఇవి వేసి తర్వాత దీంతో పాటు మనం ఒక 3 జీడిపప్పు, ఒక ఎలాచి, నెక్స్ట్ ఒక చిన్న చెక్క, నెక్స్ట్ ఒక 4-5 లవంగాయ వేసి బాగా ఫ్రై చేయాలి. అది ఎంతవరకు ఫ్రై చేయాలి అని అంటే మనకి జీడిపప్పు కొంచెం రెడ్ కలర్లోకి టర్న్ అయ్యేంత వరకు ఫ్రై చేయాలి. ఇలా రెడ్గా వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది కంప్లీట్గా కూల్ అవ్వనివ్వండి. ఇది కూల్ అయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని దీన్ని ఫైన్ పేస్ట్ లాగా చేసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు అదే పాన్లో ఒక 2 స్పూన్లు గీ వేసి, ఇదిగోండి పౌడర్ నేను తీసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇదే పాన్లో నేను ఒక 2 స్పూన్స్ గీ హీట్ చేసి, మనం ఏమైతే పన్నీర్ ముక్కలు పెట్టుకున్నాం కదండి, మొత్తం అంతా ఉప్పు కారం వేసి పెట్టున్నాం కదా, అవి ఈ నేతిలో కొంచెం ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేయాలి. 5 మినిట్స్ కుక్ అయిన తర్వాత అది కూడా సిమ్లోనే ఉండాలండి. సిమ్లో ఉంచి ఒక 5 మినిట్స్ కుక్ చేసిన తర్వాత మనం ఏదైతే పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ మొత్తం దీనిలో వేసేసేసి ఒక 10 మినిట్స్ సిమ్లో బాగా ఫ్రై చేయాలన్నమాట. ఇది ఎలా ఫ్రై అవ్వాలి అని అంటే 2 సైడ్స్ మనకి కొంచెం రెడ్ కలర్లోకి ఆ పన్నీర్ అనేది కొంచెం రెడ్ కలర్లోకి టర్న్ అయ్యేంత వరకు మంచిగా ఫ్రై చేయాలి. చూడండి, ఇప్పుడు మంచిగా నేను 2 సైడ్స్ మంచిగా ఫ్రై చేస్తున్నాను. ఇక్కడ చూడండి, మంచిగా 2 సైడ్స్ టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు నేను మీకు ఒక పీస్ తీసి చూపిస్తాను చూడండి. మంచిగా ఒక కలర్ అనేది మనకి వస్తుంది అనమాట. ఆ కలర్ వచ్చేంత వరకు ఇదిగోండి చూపిస్తున్నాను చూడండి. ఈ కలర్ వచ్చేంత వరకు ఉంచి తర్వాత
స్టవ్ ఆఫ్ చేసేసి ఇది పూర్తిగా కూల్ అయ్యేంత వరకు పక్కనుంచండి. ఇది పూర్తిగా కూల్ అయిన తర్వాత మీరు ఒక సర్వింగ్ బౌల్లో తీసుకొని మీరు టేస్ట్ చూడండి. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. And this is a must try recipe అండి. చాలా బాగుంది. Thank you అండి. Thank you for watching.